మన గౌరవాధ్యక్షులు, ఆటో యూనియన్ గౌరవాధ్యక్షులు నిమ్మల సీనన్న గారి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు congress ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలను ఈరోజు ఆటో డ్రైవర్లు పెద్ద ఎత్తున తరలి వచ్చి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని ఇంతవరకు ఇవ్వలేదు. ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు కూడా ఇస్తామని ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో సీఎం కేసీఆర్ గారు ఆటో డ్రైవర్లు యాక్సిడెంటల్గా చనిపోతే వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతాయని కూడా ప్రమాద చేస్తూ 5 లక్షల ప్రమాద బీమాను కూడా గతంలో సీఎం కేసీఆర్ గారు ఇచ్చిర్రు. అదే ఇప్పటి వరకు కూడా చాలా మంది తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇప్పటి వరకు 93 మంది ఆటో డ్రైవర్లు చనిపోవటం కూడా జరిగింది. ఈ 5 లక్షల ప్రమాద బీమా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు రెన్యువల్ చేస్తా చేస్తా అని కూడా ఇప్పటి వరకు రెన్యువల్ చేయట్లేరు. కాబట్టి వెంటనే congress ప్రభుత్వం ఈ ఆటో డ్రైవర్లను గుర్తించి వాళ్ళు ఇస్తాన్న హామీలను ఎమ్మటే విడుదల చేయాలని మా ఆటో యూనియన్ suryapet జిల్లా ఆటో యూనియన్ తరఫున, పట్టణ ఆటో యూనియన్ తరఫున ప్రత్యేకంగా మేము తెలియజేసుకుంటూ, మాకు ఇట్లా మోసపూరిత హామీలను ఇచ్చి ఆటో డ్రైవర్ల కుటుంబాలని మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సు పెట్టి అందరి కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఆటోలకు ఫైనాన్స్ కూడా కట్టలేని పరిస్థితి ఈరోజు. ఎప్పటికప్పుడు ఆటో మన పిల్లలను చదివించుకునే స్తోమత కూడా లేక అప్పులు తీసుకొని వచ్చి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఆటో డ్రైవర్లని ఎమ్మటే 10 లక్షల ఎక్స్క్యూషన్ ఇచ్చి ఆదుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారికి suryapet జిల్లా తరఫున భారీ ఎత్తున హెచ్చరిస్తున్నామని కూడా మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం.